Vidadala Rajini గారి పైన CBI enquiry తప్పదా? విషయం ఏంటి అంటే, vidadala rajini గారు ఆవిడ పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఏదైతే తన నియోజకవర్గంలో కావచ్చు, తన శాఖలో కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా వచ్చినాయి. దీనిపైన స్పందించిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే ఇదిగో ఇదంతా అబద్ధము, లేదు నేను ఇలా చేయలేదు అని ఎప్పుడైనా సరే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? మాట్లాడాలా? దానికి ప్రత్యక్షంగా మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. ఏదైతే తన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైతుల దగ్గర సుమారుగా 1,20,00,000 రూపాయలు వసూలు చేసి చివరికి దాన్ని 95 లక్షల రూపాయలు మాత్రమే వెనక్కి తిరిగి ఇచ్చేయడం, ఇంకా దానికి సంబంధించి ఒక 25-30 లక్షల రూపాయలు పెండింగ్ ఉంటాం. సో అట్లాగే ఏదైతే ఎన్నికల సమయంలో తన నియోజకవర్గంలో తను ఎప్పుడైతే చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి మార్చారో, దాని తర్వాత ఇదే చిలకలూరుపేట నియోజకవర్గంలో వైసీపీ తరఫున పోటీ నిలబడటానికి మల్లెల రాజేష్ నాయుడు అనే వ్యక్తిని రెఫర్ చేసినందుకు కాను 6 కోట్ల రూపాయలు అతని దగ్గర నుంచి తీసుకుందని చెప్పేసి, దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పంచాయతీ చేసి 3 కోట్లు వెనక్కి ఇప్పించారు అని చెప్పేసి సాక్షాత్తు ఆ బాధితుడే బహిరంగ వేదికలో మాట్లాడారు. ఇది అంతా ఆన్ రికార్డే, అందరికీ తెలిసిన అంశమే. సో దానిపైన స్పందించారా? లేదు. సరే, కట్ చేస్తే ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైపోయిన తర్వాత vidadala rajini గారు అసలు ఎక్కడ కనిపించలా, ఎక్కడ ఏం మాట్లాడాలా, అసలు ఒక ప్రెస్ మీట్లు లేవు, ఏమి లేవు, ఏమైపోయారో తెలియదు, చాలా ఇనాక్టివ్ అయిపోయారు. అఫ్కోర్స్ ఫలితాలను బట్టి అలా మారారేమో అనుకుంటే, సాధారణంగా ఎన్నికల్లో ఎవరైనా సరే ఓటమి పాలైపోయిన తర్వాత కొంతమంది డిప్రెషన్లో ఉంటారు, కొంతమంది మీడియాకు కనిపించరు, మరి కొంతమంది అయితే పార్టీలు ఫిరాయించే పనిలో ఉంటారు. సో vidadala rajini గారు కూడా వైసీపీని వీడి వేరే పార్టీకి వెళ్ళాలి అని విపరీతమైన ప్రయత్నాలు చేశారు. నాకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు కూడా కూటమిలోని ఒక పార్టీకి బాగా టచ్లోకి వెళ్ళినా సరే ససేమిరా కాదన్నారు. పోనీ కేంద్రంలోనే అధికారంలో ఉన్న బీజేపీలోకి వెళదాము అనుకున్నా సరే వాళ్ళు కూడా నో నో రామ్ రామ్ అని చెప్పేసి ఇక ఎక్కడికక్కడ దారులన్నీ కూడా మూసుకుపోయిన క్రమంలో ఇక చివరికి చేసేదేమీ లేక ఇక ఉంటే వైసీపీలో ఉండాలి, లేదంటే రాజకీయ భవిష్యత్తు శూన్యం. ఇప్పుడు vidadala rajini గారు ఒక్కళ్ళే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అయితే ఇక ఊహిస్తే ఎంతకంటే దారుణంగా ఉంటుంది. సో ఇక్కడ vidadala rajini గారు పెద్దగా నోరు పారేసుకున్నది ఏం లేదులే, కానీ అధికారంలో ఉన్న సమయంలో ఆవిడేంటి అంటే అవినీతి పైన మాత్రం విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి ఆవిడ పార్టీ మారి అధికారంలో ఉన్న పార్టీల వైపు వెళితే కొంచెం సేఫ్గా ఉంటుందని భావించారేమో కానీ కొంతకాలం ఈ విధంగా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యేసరికి చివరికి చేసేదేమీ లేక మరలా తిరిగి వైసీపీలో యాక్టివ్ అవ్వాలని భావించారేమో కానీ ఎట్టకేలకు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ మాట్లాడిన దాన్ని చూస్తే కొంత ఆశ్చర్యానికి గురికాక తప్పదు. ఎందుకంటే ప్రధానంగా సాక్షి పత్రికలో నిన్న ఏదైతే 1600 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నట్లు చేశారు చూసారా, ఆ ఒక్క న్యూస్తో వైసీపీ మరింత డ్యామేజ్ అయిందంటే ఎటువంటి సందేహం లేదు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరువే తీసేశారు భారతి గారు, కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు అని చెప్పేసి ఆ విధంగా న్యూస్ వేస్తున్నారు అని చెప్పేసి అనేక రకాలుగా మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో అసలు 1600 కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీలో బకాయిలు పెట్టారు అంటే ఏ రకంగా సాధ్యపడుతుంది? వీళ్ళు అధికారంలోకి వచ్చి పట్టుమని 2 నెలలు కూడా కాలేదు. ఈ క్రమంలోనే 1600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు అంటే అది ఎవరి పాపం, ఎవరి పుణ్యం, ఏమై ఉంటుంది? ఆ మాత్రం అర్థం కాదా? అది మినిమం కామన్ సెన్స్ ఉన్న ఏ సామాన్యుడికైనా అర్థమవుతూ ఉంటుంది. అది గత ప్రభుత్వ హయాంలో పెట్టిన బకాయిలు అని చెప్పేసి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నిసార్లు ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవాలి అంటే హాస్పిటల్స్ నిరసన కార్యక్రమాలు తెలియజేశాయి. మాకు బిల్స్ ఇంకా పెండింగ్లో ఉన్న మేము ఇప్పుడు వైద్య సేవలు అందించలేము అని చెప్పేసి ఎన్నిసార్లు వాళ్ళు ఆపేశారు. సో ఇవన్నీ ప్రక్కన పెట్టేసి మరలా జగన్మోహన్ రెడ్డి గారి భజన, జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా చేశారు, అప్పుడు ఇంత కేటాయించారు అంత కేటాయించారు అని చెప్పేసి vidadala rajini గారు చెప్పడం.
జగనన్న ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల 2019 నుంచి 2024 వరకు ఈ 5 years టెన్యూర్లో మరి ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ మనము జగనన్న ప్రభుత్వంలో 3257 ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి తీసుకెళ్లి ఇంప్లిమెంట్ చేశాం. అంతకుముందు మీరు చూసినట్టయితే 1059 ఉండేవి టీడీపీ హయాంలో. సంవత్సరానికి 1000 కోట్లు మాత్రమే ఖర్చు చేసేటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉండేది. మరి జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం సుమారు 3000 కోట్ల వరకు కూడా మరి ఈ ఆరోగ్యశ్రీకి మనం ఖర్చు చేసినటువంటి పరిస్థితి.
ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకో కీలకమైన అంశం కూడా ఉంది. ఏదైతే ఆయుష్మాన్ భారత్ అని కేంద్ర ప్రభుత్వ పథకం ఉందో దానికి సంబంధించి కేంద్ర మంత్రి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయుష్మాన్ భారత్ గురించి దాన్ని వినియోగించుకోండి అని చెప్పేసి ప్రజలకు తెలియజేశారు. సో ఏంటి ఆయుష్మాన్ భారత్ అంటే? సో ఆ వైద్య సేవలకు సంబంధించిన వ్యవహారాలు, అది కూడా ఇట్లా ఆరోగ్యశ్రీకి సంబంధించిన వ్యవహారం లాంటిదే. సో ఆయుష్మాన్ భారత్ అనే కార్డ్స్ తీసుకుంటే మీరు నేషనల్ వైడ్గా ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా సరే ఆ వైద్య సేవలన్నింటినీ కూడా మీరు పొందొచ్చు అనే భావనలో ఆయన చెబితే, దాన్ని వీళ్ళు ఎలా చెప్పారు అంటే, ఇదిగో ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చేసారు కదా, ఇక ఆరోగ్యశ్రీకి రామ్ రామ్ పాడేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఇది ఒక దుష్ప్రచారం.
ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ వాళ్ళకున్నటువంటి టెక్నికాలిటీస్ కావచ్చు, వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్టయితే 60 లక్షల మంది కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ కార్డు వర్తిస్తుంది మన రాష్ట్రంలో. ఆరోగ్యశ్రీ మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీలో 1,42,00,000 కుటుంబాలకు ఈరోజు ఆరోగ్యశ్రీ మన రాష్ట్రంలో వర్తిస్తుంది. అంటే 90% of the families in the state of ఆంధ్రప్రదేశ్కి ఆరోగ్యశ్రీ అనేది వర్తిస్తుంది.
మరి 60 లక్షల మందికే వర్తించేటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ని అందరూ తీసుకోవాలి, దాన్నే వాడుకోవాలంటే 60 లక్షల మందికే వర్తించేటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో ఇక్కడ ఆరోగ్యశ్రీకి ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా బ్రహ్మాండంగా చేశారు అని చెప్పి చెబుతూనే మరొక కీలకమైన అంశం ఏంటి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చారు. సో 17 మెడికల్ కాలేజెస్ మరి ఎన్ని కాలేజెస్ పూర్తయిపోయినాయో, ఎన్ని కాలేజెస్లో అడ్మిషన్స్ అయినాయో, కానీ ఆ అడ్మిషన్స్ని అడ్డం పెట్టుకుని సుమారుగా 600 కోట్ల రూపాయలను అయితే మాత్రం కుంభకోణం చేశారు అని చెప్పేసి అయితే ఆరోపణలు ఎదుర్కొని, ఆ ఆరోపణలు చేసింది ఎవరో కాదు, వైఎస్ షర్మిల గారే. ఆవిడ శాఖ అంటే ఆరోగ్య శాఖకు సంబంధించిన దాంట్లోనే మెడికల్ సీట్స్ని ఆ విధంగా లంచాల రూపంలో వీళ్ళు కొల్లగొట్టారు, కుంభకోణానికి పాల్పడ్డారు, సుమారుగా 600 కోట్లకి పాల్పడ్డారు అని చెప్పేసి ఆవిడ చేశారు. మీరు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధమా, దీనిపైన ప్రభుత్వం విచారణ జరపండి, సిబిఐ ఎంక్వైరీకి పంపించండి అని చెప్పేసి షర్మిల గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇంతకాలం సైలెంట్గా ఉండి సడన్గా ఇప్పుడు తెరపైకి ఎందుకు వచ్చారు vidadala rajini గారు? మరి గత 50 రోజులుగా ఎక్కడున్నారు, ఏమైపోయారు? ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆవిడ మొబైల్ కూడా మొన్నటిదాకా స్విచ్ ఆఫ్లో ఉంది అని చెప్పేసి అని కూడా వార్తలు వస్తుంది. సరే, మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉన్నా ఆన్లో ఉన్న పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ముఖ్యమైన అంశం ఏంటి అంటే నిజంగా అవినీతికి పాల్పడితే మాత్రం దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆవిడ సాదాసీదాగా కాదు, ఒక ఆరోగ్య శాఖకు సంబంధించిన దాంట్లో మంత్రి పదవులు చేస్తుండారు. పైగా మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవగానే సెకండ్ క్యాబినెట్లోనే ఆవిడ మంత్రిగా అయ్యారంటే ఆ పార్టీలోని పెద్దల అండదండలు ఆశీస్సులు మెండుగా ఉన్నాయి అని చెప్పేసి అని కూడా టాక్ ఉంది. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే ఆ శాఖకు సంబంధించి ఎంతవరకు ఆవిడ న్యాయం చేయగలిగారు, ఏమైనా సరే అవినీతులు చేశారా ఏంటి అనేది సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఆ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా బయటపడతాయి. సో ఇప్పుడు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఆరోగ్యశ్రీకి ఈ విధంగా ఉంది, ఆ రకంగా ఉంది, ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే లెక్కల ప్రకారం ఆవిడ ఏం చెప్పారు అంటే ఏడాదికి 3,000 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీకి కేటాయించారండి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏ విధంగా కేటాయించారు? చివరికి ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు 5 లక్షల రూపాయలు కాస్త 25 లక్షల రూపాయలు చేస్తానని చెప్పేసి అన్నారు. దీనికి సంబంధించి ఈ 5 లక్షలకి 25 లక్షలకి ఉన్న గ్యాప్ ఏంటి, దానికి సంబంధించిన లింక్ ఏంటి అనేది మాజీ మంత్రి అయినటువంటి పితాని సత్యనారాయణ గారితో నేను ఇంటర్వ్యూ చేసిన క్రమంలో ఆయన దానిలో ఉన్న రూప్ హోల్స్ అన్నీ కూడా వివరించారు. మీరు కావాలంటే అది మన aadhan ఛానల్లోనే పితాని సత్యనారాయణ గారితో ఇంటర్వ్యూ చేశారు. దాంట్లో ఆయన చాలా వివరంగా చెప్పారు ఆ 25 లక్షల వ్యవహారం ఏంటి ఆరోగ్యశ్రీ పథకంలో అని చెప్పేసి. సో ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నిజంగా మంచి జరిగితే మంచి అని చెప్తారు, లేదు అందులో ఏమైనా కుంభకోణాలు జరిగితే ఆ కుంభకోణాల పైన ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ కేసులో ఎంక్వైరీ జరిపారు, ఆధారాలు ఏమైనా ఇచ్చారా? ఏమీ లేవు. అలాగే ఇప్పుడు ఏదైతే సిబిఐ ఎంక్వైరీ ఉందో అది vidadala rajini గారి పైన కనుక చేస్తే అప్పుడు నిజంగా అవినీతి జరిగిందా లేదా అనేది తేటతెల్లమైపోతుంది. సో ఇటువంటి ఆరోపణలన్నీ కూడా కొట్టిపారేసినట్లుగా ఉంటుంది కదా ఒకవేళ నిజంగానే ఆవిడేమీ చేయకపోతే. సో ఆ విధంగా ఇక్కడ చిలకలూరుపేట నియోజకవర్గంలో నాకు తెలిసిన కొంతమంది మిత్రులు ఉన్నారు, మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనం ఎన్నికల సమయంలో తిరిగినప్పుడు చాలా అవినీతులు జరిగినాయి అని చెప్పి సెటిల్మెంట్లు చేసుకున్నారు అని చెప్పేసి, అంతెందుకు దుకాణాల దగ్గర కూడా కొంతమంది దగ్గర మామూలు కూడా వసూలు చేశారు అని చెప్పేసి, అంటే ఈవిడ పేరు చెప్పుకొని చాలామంది ఆ రకంగా చేసి ఉండొచ్చు అనుచరులు. సో మరి అదంతా కూడా ఆవిడకే ఆపాదిస్తారు కదా. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జరిగిందంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయరు, కానీ కింద ఎవరు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరే వస్తుంది. సో ఆ విధంగా ఇక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏం జరిగినా కానీ రజనీ గారి పేరే బయటకు వస్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో ఆవిడ నిన్న బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతుంది, దానికి తగ్గట్టుగా ఆయుష్మాన్ భారత్ కార్డులకి ఆరోగ్యశ్రీ కార్డులకి కూడా డిఫరెన్స్ చెప్పాలి కదా, చెప్పకుండా అది ఎత్తేస్తున్నారు ఇది పెట్టేస్తున్నారు అని చెప్పేసి అంటూ అనేది ఎంతవరకు సమంజసం. అలాగే వైఎస్ షర్మిల గారు ఏదైతే అడిగారో ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి దాంట్లో సీట్లకు సంబంధించి కుంభకోణాలకు పాల్పడ్డారు అని 600 కోట్ల కుంభకోణం పైన, అలాగే ఇంకా ఆ శాఖకు సంబంధించి సుమారు 8,500 కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి అన్నారు. మరి దానిపైన సిబిఐ ఎంక్వైరీకి వాళ్ళు సిద్ధంగా ఉంటారా లేదా, ఛాలెంజ్ని స్వీకరిస్తారా లేదా అని తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏమైనా సరే దానిపైన ఎంక్వైరీ చేయబోతున్నారా అనేది తెలియాలి అంటే వెయిట్ చేయవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vidadala rajini గారు మరి ఆవిడపైన సిబిఐ ఎంక్వైరీ జరగబోతుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.